శ్రీ astrology ఈరోజు రాశిఫలాల్లో తులారాశి వారికి గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు పుష్యమాసం యందు సోమవారం దినం, శక్తివంతమైన సోమవారం. ఈరోజు ఆరుద్ర నక్షత్రం ఉదయకాలం ఉంటుంది 11 గంటల వరకు, తర్వాత పునర్వసు నక్షత్రం. ఈరోజు మనకు భోగి మంటలతో మన కష్టాలు తీరిపోయే అవకాశంగా చాలా ఉత్సాహంగా ఉండాలి. ఎప్పుడైనా కానీ చాలా పంచాంగరీతిగా ఎలా వస్తుందో ఉత్తరాయణానికి మొట్టమొదట సూర్యుడు మకర రాశిలో ప్రవేశించేటప్పుడే శక్తివంతమైన సూర్యుడి ద్వారా ఈరోజు పౌర్ణమి దినం. ఈ పౌర్ణమిలో తులారాశి వారికి తృతీయములో సూర్య భగవానుడు అంటే వీర విక్రమార్క స్థానము, తెలివితేటలతో విజయం పొందాలి, అధికార స్థానాన్ని కైవసం చేసుకోవాలి. ఇలాంటిదన్నీ ఈ రోజు నుంచి మన కలల్లో ఉన్న ప్రతి విషయము ఈ సంవత్సరం మీకు శుభకరంగా చాలా విజయాలు అందించడానికి తులారాశి వారికే ప్రత్యేకత. చంద్రుడు మిగతా రాశి వారికి ఎక్కడైనా ఉండొచ్చు, కానీ తులారాశి వారికి అక్కడ 9వ స్థానం అంటే భాగ్యస్థానములో నుండి సూర్యుడి చే చూడబడుతున్నాడు. అందువల్ల కష్టాలు, మానసిక ఇబ్బందులు, ఆరోగ్యపరమైన విషయాలు, వివాహాలకు సంబంధించిన విషయాలు అన్నీ కూడా మనకు విజయం పొందాలి అంటే ఉత్తరాయణం ప్రారంభమైన తర్వాత అనేక విషయాలు విజయపదం నడిపిస్తుంది. అందువల్ల తులారాశి వారు ఈరోజు చిరునవ్వుతో, సంతోషంతో, కుటుంబ సభ్యులు వాళ్ళతో మమకారంతో, వాళ్ళకు ఏకాభిప్రాయంతో, వాళ్ళ మంచి చెడులని అందరూ ఒక్కచోట కలిసి సంతోషంగా ఉండడానికి ఎక్కువ సమయం కేటాయించండి. చాలా ప్రత్యేకమైన రోజు ఉండడం వల్ల. అలాగే ఒక చిన్న దైవ అనుగ్రహ పూజలు ఎప్పుడైనా కానీ ప్రారంభం రోజుల్లోనే మొదటి మనకు మకర సంక్రాంతికి ఒక్కరోజు ముందర మనకు సూర్యుడు యొక్క బలం రావడం, అలాగే ఆరుద్ర నక్షత్రం నెలకు ఒక్కరోజు సూర్య ఉదయం తర్వాత ప్రత్యేకంగా ఉండడం వల్ల ఒక్క శివ ఆరాధన అంతే, వెళ్ళి గుడికి వెళ్ళి దైవ అనుగ్రహ పూజలు చేసుకోవడం, సూర్య ఉదయమే మంచి శుభతరుణం ద్వారా అనేక విజయాలు పొందడానికి ఈ ఆరుద్ర నక్షత్రం ద్వారా మన కష్టాలన్నీ కూడా తీరబోతున్నాయి. అలాగే కుటుంబంలో సంపదపరమైన విషయాల్లో మెరుగుదల ఉంటుంది.
మకర రాశిలో వెళ్తున్న సూర్యుడు, అలాగే ఈరోజు పౌర్ణమి దినం చంద్రుడికి రెట్టింపు సంఖ్యలో ఉన్నది. అందువల్ల చాలామంది ఉద్యోగ రీతిగా చాలా ప్రయత్నాలు వాళ్ళకి శుభ ఫలితం అందుతుంది. పరీక్షల్లో చాలామంది గవర్నమెంట్కి సంబంధించిన పరీక్షల్లో రాస్తూ విజయం పొందాలని మనస్ఫూర్తితో అక్కడ ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్లో రాయబోతున్న ప్రతి ఒక్కరికి విజయం అనేది కలగబోతుంది. అందువల్ల కొన్ని సూచనల పరమైన విషయాల్లో క్రమశిక్షణతో మనం చాలా విషయాలను విజయం పొందాలి. ఎదుటి వారిని ఎక్కువగా విమర్శించడం కానీ వాళ్ళకి ద్రోహం కానీ ఏది కానీ తెలియకుండా ప్రశాంతత వాతావరణంలో సామాజిక సేవ, ధార్మిక స్థానానికి సంబంధించిన ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం, గురువు బాగలేనందువల్ల గురువుకు సంబంధించిన పరంపర విషయాలని మనం తెలుసుకొని గురువుకి సంబంధించిన పూజలు కూడా చేయడం వల్ల కూడా మంచి ఫలితాలు ఉంటాయి. సిరి సంపదలు ప్రారంభమయ్యే రోజుకి మొట్టమొదటి రోజు రేపటి రోజు నుంచే ప్రారంభమవుతుంది. కొత్త ఇంటి కళ నిర్మాణ పనులు ప్రారంభించుకొని విజయవంతం పొందుతారు. నూతన వాహనాలు కొంటారు. ఆభరణాలకు కావలసిన విషయాలు కలిసి వస్తాయి. పాడి పంటలు ప్రారంభించిన వారు కొత్తగా ఈసారి రైతాంగానికి చాలా ప్రత్యేకమైన విషయాల్లో విజయం పొందగలుగుతారు. ఎక్కువగా చిరుధాన్యాలకే ఎక్కువ ధనం రావడానికి కూడా రైతులకి సంతోషంగానే ఉంటుంది. పంట నష్టం అనేది ఉండదు. వీలైనంత వరకు జాగ్రత్త పడాలి. అలాగే పారిశ్రామిక విషయాల్లోకి వచ్చేటప్పుడు ఎక్కువగా భారీ పారిశ్రామికంగా చేస్తున్న వారికి విజయం కలుగుతుంది. అలాగే వ్యాపార రంగంలో మొదలెట్టాలి, విజయం పొందాలి, నూతనంగా ఎదగాలి అన్న వారికి ఒక చిరు కానుక లాంటిది ఈరోజు ప్రారంభమవుతుంది. విజయం పొంది అనేక విషయాల్లో సంతోషంగా ఉంటారు. అలాగే ఈరోజు కుటుంబపరమైన విషయాల్లో సంతోషకరమైన శుభవార్తలు వింటారు. మీరు స్థిరాస్తుల విలువ బాగా భారీగా పెరగడానికి ఈ సంవత్సరం మీకు అనుకూలిస్తాయి. అలాగే మీరు ఎదురు చూడని కొన్ని సంపదలు మనం ఎక్కువగా ఎవరికైనా డబ్బులు ఇచ్చిన చోట రాలేదనే బాధపడుతున్నారా, ఖచ్చితంగా డబ్బులన్నీ కూడా రావడానికి కూడా అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది ఒక దైవానికి సంబంధించిన రోజు. అలాగే ఇది ఈ రోజు శక్తివంతమైన రోజు. ప్రత్యేకంగా పూర్వ పుణ్యస్థానంలో శుక్రుడు ఉంటే రాజ్యాధికారాన్ని అందించడానికి ఆయన అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎక్కువగా ప్రేమ అనురాగంలో విజయం పొందగలుగుతారు. మనసు రీతిగా ఎక్కువగా ఆత్మీయులతో ఎక్కువ సమయం గడపాలని మీ మనసు ఎక్కువగా కోరుకుంటుంది. తల్లిదండ్రుల దగ్గర కానీ, అలాగే మీ పిల్లల దగ్గర కానీ ఎక్కువ సమయం ఉంటే మీకు ఆనందాన్ని కలిగిస్తుంది. మీలో ఉన్న మనోభావాలు అన్నీ కూడా తొలగిపోయే అవకాశం కూడా కనబడుతూ ఉంటుంది. అందువల్ల మనం ఏదైనా షేర్ మార్కెట్లో డబ్బులు పెట్టాలన్నా, లేదు మీరు ఆభరణాల రీతిగా కొనుక్కోవాలన్నా ఈ రోజంతా కూడా ఈ సంవత్సరంలో ఈ ఉత్తరాయణంలో మొదటి రోజుగా ఈరోజు ప్రారంభమవుతుంది. ఈరోజు అర్ధరాత్రికి మకర రాశిలోకి ఈయన సూర్యభగవానుడు వెళ్ళిపోతున్నారు. ఆయన యొక్క బలం చతుర్థ కేంద్ర స్థానంలో రావడం తులారాశి వారికి అదృష్టయోగంగా ఏర్పడుతుందని ఖచ్చితంగా చెప్పచ్చు. ఎందుకంటే నాలుగవ స్థానం అంటే ఇల్లు, వాహన స్థానానికి వస్తున్నాడు. రాజ్యాధికారం, ఒక తండ్రి ఒక ఇంటిని దత్తకు తీసుకుంటే ఆ ఇంట్లో ఉన్న సమస్యలు ఎలా తీరిపోబోతున్నాయో వాళ్ళకు అలాగే ఉండబోతుంది. అలాగే సూర్యుడి పైన గురు వీక్షణ, అలాగే కుజుడు వీక్షణ కూడా పడుతుంది. అందువల్ల ఈ భోగి మంటల ద్వారా మన కష్టాలు తీర్చుకోవడం, మన మనసులో ఉన్న కోరికలు నెరవేరాలి. ఎక్కువ మందికి సహాయ సహకారాలు అందించండి, మంచి పేరు ప్రతిష్టలు సంపాదించండి, ఇరుగు పొరుగు వారితో స్నేహంగా ఉండండి. అధికార రాజకీయంలో ఉన్న వారికి చాలా బలంగా ఉంటారు. మీ పనుల్లో విజయవంతం చేసుకుని ముందుకు పోగలుగుతారు. అలాగే గవర్నమెంట్ ఉద్యోగస్తులకి ప్రత్యేకమైన విషయాల్లో విజయం పొందగలుగుతారు. IT రంగంలో ఉన్నవారికి పెను మార్పులు కనబడుతుంది. సంపూర్ణమైన విజయం అవకాశాలు కూడా ఏర్పడుతుంది. అందువల్ల ఈరోజు ఈ భోగి మంటల ద్వారా మనకు, మన కుటుంబానికి సంతోషం ఎన్నలేనిదిగా వస్తుంది. తులారాశి వారికి ప్రత్యేకమైన దృష్టితో కుటుంబాన్ని, పెద్దరికం కలిగిన వారు చాలా క్రమశిక్షణతో కుటుంబాన్ని నడపండి. చాలా విజయాలు మీకు సొంతమవుతాయి. ప్రశాంతత వాతావరణంలో ఉండండి. ఆరోగ్యకరమైన విషయాలు, నియమాలని పాటించి ఆరోగ్యంగా ఉంటారు. ఎటువంటి ఇబ్బందులు రావు. ప్రత్యేకంగా ఉన్న ఆరోగ్యంలో ఇబ్బందులు కూడా తగ్గుముఖం పడుతుంది.